ఇది పువ్వు రేకుకి కుచ్చులా వచ్చే విధానం అండి. దీనికోసం మనము ఒక సూదిని ముందుకు పెట్టాం కదా, తర్వాత ఇక్కడ దారము కొంచెం దలసరిగా తీసేసుకోండి. ముందే నేను ఇక్కడైతే రెండు వరుసలు తీసేసుకున్నాను. దారము సూదిలోకి తీసుకొని ఈ విధంగా తీసుకుంటూ వచ్చాను. ఒక రంగు దారాన్ని తీసుకొని వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ఆ దారాన్ని కిందకి ఫిక్స్ చేయాలండి. ఇలా ఫిక్స్ చేయడం వలన కుచ్చు స్ప్రెడ్ అవుతూ చాలా బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకో రంగు దారం తీసుకున్నాను. అలాగే మధ్యలోకి సూది వేరే దగ్గర వేసాను చూడండి, వీడియోలో చూపించినట్టుగా సూది పెట్టుకొని దాని చుట్టూ కూడా ఇలాగే ఆ రంగు దారం చుట్టేసి ఈ విధంగా వాటిని కలపాలండి. ఇలా కలపడం వల్లనే కుచ్చు మనకి కరెక్ట్గా ఫిక్స్ అయినట్టు, అలాగే ఊడిపోకుండా చాలా జాగ్రత్తగా చక్కగా ఉంటుంది. మళ్ళీ ఇంకొక రంగు దారం తీసుకున్నాను. దారం తీసుకొని మళ్ళీ వేరే సూది కొంచెం కిందకి పెట్టాను. పెట్టి దాని చుట్టూ కూడా తిప్పేసి మళ్ళీ అలాగే టాకాలు వేశాను. మళ్ళీ అది మధ్యకి కట్ చేశాక కొంచెం షేప్ చేశాను. కిందన కింద not stitches వేశాను. అలాగే సైడు కొంచెం చైన్ స్టిచ్ వేశాను అనమాట. షేప్ కాస్త నీట్గా కనిపించడం కోసం అంతే, కింద వరకే, పైకి వేయకూడదు మరీను. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటి ఏవైనా వర్క్లు నేర్చుకోవాలనుకుంటే నా ఛానల్లోకి వచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని, సరేనా? సబ్స్క్రైబ్.